నియోజకవర్గ కార్యవర్గము, చిత్తూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన విద్యానంద రెడ్డి ఆధ్వర్యంలో గడిచిన ఎలక్షన్స్లో తెలుగుదేశం పార్టీ ఒక కూటమిగా ఏర్పడి బీజేపీని, జనసేన అందరినీ కూడా కూటమిగా ఏర్పరచుకొని బూటకపు వాగ్దానాలు ఇచ్చి దాని మీద ప్రజల్ని ఏమార్చి 2014లో ఏ విధంగా అయితే చేసినాడో దానికి రెండింతలుగా ప్రజల్ని మర్చిపోయినారు, ప్రజలు మర్చిపోయిన ఉంటారు ప్రజలు అనేసి వాళ్ళని ఏమార్చి ఒక విధంగా ఇది పవర్ లేకొచ్చి దాన్ని కూడా ఒక్కటి రెండు ఒకటి కూడా డైరెక్ట్గా నేను ఇంప్లిమెంట్ చేయను అని చెప్పే ధైర్యం దమ్ము లేకుండా ఇండైరెక్ట్గా అమ్మఒడి అనేది దాన్ని అమ్మకు వందనం అనేసి ఆ రోజు రోడ్డు పైన మేము అగ్రిమెంట్ రాసిస్తాము, బాండ్ రాసిస్తాము అనేసి సూపర్ సిక్స్ అనే ఒక పదాలు పెట్టుకుని ఆర్టీసీ ఫ్రీ, సిలిండర్లు ఇస్తాను, డ్వాక్రా వాళ్ళకి 10 లక్షలు ఇస్తాము, ఈ లెక్కలేని వాగ్దానాలు ఇచ్చి బాండ్లు రాసిస్తాము అనేసి ప్రజలకు చెప్పి ప్రజల్ని ఎంత ఏమార్చినారంటే అంత చీటింగ్ చేసి అధికారాలకు వచ్చినారు. వాళ్ళు ఎంత కూడా దాన్ని ఖండించేదానికే ఈరోజు ఈ పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలను కూడా దీన్ని ఎడ్యుకేట్ చేసి ఈ విధంగా చేస్తే ఒక అమ్మఒడి అనేది అమ్మకు వందనం అనేసి 5 మంది అయినా నలుగురికైనా ఇస్తాము చేస్తామని చెప్పి ఈరోజు అమ్మకు వందనం అనేది అమ్మ ఒకటే ఉంటుంది ఇంటికి కాబట్టి ఒకే ఒక 15,000 ఇచ్చి చేతులు కడిగేలా చెప్పి జీవోలు పాస్ చేసినారు. దీన్ని అంతా కూడా ఖండిస్తూ ప్రజలకు తెలియజేయాలా, రేపు ఇదే విధంగా కానీ చేస్తా ఉండాలి తెలుగుదేశం పార్టీ కానీ ఆ కూటమి కానీ ఇదే విధంగా ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. తప్పకుండా ఈ 5 ఏళ్లు కూడా మీరు పరిపాలించేదానికి అర్హత లేదనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తాను.